యాక్ట్ ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు తిరుప్పావైలోని 19వ పాసురాన్ని అనుసంధానం చేసుకుందాం. ముందుగా గోదా ప్రార్థనతో ప్రారంభం చేద్దాం. రంగే తటిద్గుణవతో రమయైవ గోదే కృష్ణాంబుదస్య ఘటితాం కృపయా సువృష్ట్యా దౌర్గత్య దుర్విష వినాశ సుధా నదీం త్వాం సంతః ప్రపద్య శమయంతి అచిరేణ తాపాన్. నిన్నటి Pasuram లో మనం నీళాదేవిని ప్రార్థన చేశాం. కానీ ముందుగా ఆమె నిద్రలేపాలనే ఉద్దేశ్యంతో ప్రార్థన చేసినప్పటికీ ఎప్పుడూ కూడా అమ్మని మనం విడిగా ప్రార్థన చెయ్యకూడదట. ఆమెని మరలా స్వామితో కలిపే ప్రార్థన చెయ్యాలి అని మనకి సాంప్రదాయం తెలియచేస్తోంది. కనుక ఈరోజు గోదాదేవి ఏం చేస్తోంది? స్వామితో కలిపి నీళాదేవిని ప్రార్థన చేస్తోంది. ఎందుకని? ఇద్దరినీ కలిపి ఉన్నప్పుడే, కలిసినప్పుడే మనం వారిని స్వీకరించాలి అని చెప్పి మనకి పూర్వశాస్త్రాలు తెలియచేస్తున్నాయి. లక్ష్మణుడు స్వామితో అంటాడు ఏమని? భవాంస్తు సహ వైదేహ్యా గిరిశానుషు రంస్యతే అహం సర్వం కరిష్యామి అనని. స్వామి, నువ్వు అమ్మతో కలిసి హాయిగా ఆ అరణ్యాల్లో ఆ కొండల్లో విహరిస్తూ ఉంటే నేను నీకు సేవ చేసుకుంటాను అన్నాడు. అలా ఇద్దరినీ కలిపి కొలిచాడు కనుక లక్ష్మణుడు ఉద్ధరింపబడ్డాడు. మరి అదే శూర్పణఖ ఏం చేసిందండి? కేవలం స్వామిని మాత్రం కోరింది, అమ్మని వదిలేసింది. ఆమె నాకు అక్కర్లేదు అనుకుంది, అందువల్ల నశించిపోయింది. రావణాసురుడు ఏం చేశాడు? ఈమెని మాత్రం ఆశ్రయించాడు, ఆయన నాకు అక్కర్లేదనుకున్నాడు, వాడు నాశనమయ్యాడు. కనుక ఇద్దరిలో కేవలం ఒకరిని మాత్రమే మనం ఆశ్రయించాలి అనుకోవటం తప్పు, ఇద్దరిని కలిపి మనం ఆశ్రయించాలి అనేటువంటి మాట తెలియచేయటం కోసం, ఆ సాంప్రదాయం తెలియచేయటం కోసము ఇద్దరిని కలిపి ఇక్కడ ప్రార్థన చేస్తున్నది గోదాదేవి. కుత్తు విళక్కెరియ కొటుక్కాల్ కటిల్ మేల్ మెత్తైన పంచశయనత్తిన్ మెలేరి கொத்தலர் பூங்குழல் நப்பின்னை கொங்கை மேல் வைத்து கிடந்த மலர் மார்பா வாய்த்திரவாய் மைத்தடம் கண்ணினாய் நீ உன் மணாளனை எத்தனை போதும் துயிலெழ ஒட்டாய்கான் எத்தனையேலும் பிரிவாத்த கிலாயால் தத்துவமன்று தகவன்றெலோரெம்பாவாய். ఎలా ఉందిట ఇక్కడ పరిస్థితి అంటే, కుత్తు విళక్కెరియ కొట్టుక్కాల్ కట్టెల్ మేల్. కుత్తు విళక్కు, కుత్తు విళక్కు అంటే గుత్తి దీపాలు అంటారు. ఇలా వేలాడతీస్తుంటారంటే చుట్టూతో చాలా ఇవి ఉంటాయి, అట్లా దీపాలు వేలాడదీస్తుంటారు కదా. అలాంటి ఆ గుత్తి దీపాల మధ్యలో కొట్టుక్కాల్ కట్టిల్ మేల్, దంతపు కోళ్లు కలిగినటువంటి ఒక మంచం మీద శయనించి ఉన్నారు నీలాకృష్ణులు ఇద్దరూ కూడా. ఇప్పుడు ఆ ఇద్దరినీ కలిపి ప్రార్థన చేస్తున్నది మన గోదమ్మ. ఏమిటి ఈ మంచము అనంటే ఈ దంతపు కోళ్ళు అని చెప్పింది కదండి. ఎక్కడి నుంచి వచ్చినాయి ఈ దంతపు కోళ్ళు వీళ్ళకి అంటే, ఆ రోజు కువలయాపీడం అనేటువంటి ఏనుగుని సంహరించాడు కదా స్వామి. ఆ సంహరించిన తర్వాత దాని యొక్క దంతాలతోటి ఈ మంచం తయారు చేశారట. ఏమిటి కువలయాపీడము అంటే మనం అర్థం చెప్పుకున్నాము, అది మనలో ఉండేటువంటి అహంకారము అన్న, మనలో ఉండేటువంటి మదం. ఈ మదాన్ని పూర్తిగా అణిచివేసేసినటువంటి స్వామి ఆయన. అంటే మన అహంకారాన్ని అణిచివేసి దాని మీద తిష్ట వేసుకోనున్నటువంటి స్వామి ఆయన. కనుక దాన్ని సూచన చేస్తున్నది మొట్టమొదటిగా తల్లి మనకి ఇక్కడ. ఇంకా చుట్టూతా ఉండేటువంటి దీపాలు ఉన్నాయి చూసారా. ఈ దీపాలన్నీ కూడాను ఒక్కొక్క దీపంలోనూ ఆ గుత్తి దీపాల్లో 5 ఒత్తులు ఉంటాయి. ఏమిటి 5 ఒత్తులు అంటే శృతి, స్మృతి, ఇతిహాస, పురాణ, ఆగమ శాస్త్రాలని చెప్పి. శృతి అనంటే మనం వినటం ద్వారా, ఎవరి ద్వారా విన్నాము? సాక్షాత్తు పరమాత్మ ద్వారా, పరబ్రహ్మం ద్వారా మనం విన్నటువంటి విషయాలు శృతిలో చెప్పినటువంటివి. వేదములను అపౌరుషేయాలంటాం మనం. మరి ఆ శృతిని ఆధారంగా చేసుకొని దానిలో గుర్తుంచుకున్నటువంటి విషయాలు స్మృతిలో పెట్టుకోవటం, అవి మనకి స్మృతులు అయినాయి. ఆ తరువాత ఇంకా మనకి పురాణాలు వచ్చినాయి, ఇతిహాసాలు వచ్చినాయి. 18 పురాణాలు ఉన్నాయని చెప్పి మనకి తెలుసు. అలానే రామాయణం, భారతం అనేటువంటి ఇతిహాసాలున్నాయి మనకి.
ఇక ఆగమ శాస్త్రాలున్నాయి. వీటి అన్నిటి ద్వారా మనకి జ్ఞానం అనేటువంటిది అందుతూ ఉంటుంది. ఇది హైందవ సాంప్రదాయంలో ఉండేటువంటి విషయం. మన జ్ఞానానికి ఆధారమైనటువంటివి ఈ ఐదు. ఇప్పుడు దీపం ద్వారా ఏమవుతుంది? వెలుగు ప్రసరిస్తుంది కదా చుట్టూతా. అలా ప్రసరించినటువంటి వెలుగు దేని ద్వారా వచ్చిందయ్యా అంటే ఈ ఐదుటి ద్వారా వచ్చినటువంటి వెలుగు అక్కడ మనకి కనపడుతూ ఉన్నది అని చెప్పి. ఇక మనలో ఉండే అహంకారాన్ని నశింపచేసి మంచానికి కోళ్లుగా చేశారు అంటున్నాడు. ఏమిటి ఈ నాలుగు కోళ్ళు అనంటే మనలో కర్తృత్వం, భోక్తృత్వం, జ్ఞాతృత్వం, శేషత్వం అనేటువంటి నాలుగు గుణాలు పెరగా. ఈ నాలుగు గుణాలని ఆధారం ఆయనే. మళ్ళీ కర్తృత్వం ఆయనకు అప్పగించమన్నాడు, భోక్తృత్వం ఆయనకు అప్పగించమన్నాడు, జ్ఞాతృత్వం ఆయనకే, శేషుడు ఆయనే, శేషి ఆయన, మనం శేషులం అన్నమాట. కనుక ఈ నాలుగు విధాలుగా స్వామితో సంబంధం మనం కలిగి ఉండటము అని చెప్పి. ఇక మనకి యోగ విద్యల్లో, బ్రహ్మ విద్యల్లో ఒక విద్య చెప్పబడ్డారు, పర్యంక విద్య అంటారు దాన్ని. ఏంటి పర్యంక విద్య అంటే, పరమాత్మ దగ్గరికి మనం పోయినప్పుడట ఆయన అలా మనల్ని తీసుకొని తన ఒళ్ళో కూర్చోబెట్టుకొని ఎవరు నువ్వు అని అడుగుతాట. ఎవరు నువ్వు అనంగానే కూర్చున్నటువంటి జీవుడు చెప్తాట, అహం బ్రహ్మాస్మి అంటాట. నేను బ్రహ్మనైపోయాను, నేను పరమాత్మనైపోయాను అని చెప్పి. అలా చెప్పినప్పుడు స్వామి ఆనందపడతాట, అంటే బ్రహ్మతత్వాన్ని తెలుసుకున్నవాడు వాడు అని చెప్పి. దీన్ని పర్యంక విద్య అంటాం మనం. అలాంటి పర్యంక విద్య స్థితిలో ఇప్పుడు వీళ్ళు ఉన్నటువంటి స్థితి అదనమాట. ఎవరు మన నీళా కృష్ణులు ఇద్దరు ఉన్నారు చూసారా. ఆ సమయంలో వారిని గనక సేవించగలిగామంటే మనం ఆ స్థితికి చేరుకున్న వాళ్ళమవుతాము అనే ఉద్దేశ్యంతో మనకి తెలియచేస్తోంది ఇక్కడ. మెత్తైన పంచశయనత్తిన్ మెలేరి, మెత్తగా ఉన్నటువంటి పడకకి హాయిగా పైన పడుకోనున్నారు. ఏంటండి పడకకి ఏం లక్షణాలుంటాయి అంటే పడక్కి 5 లక్షణాలు ఉండాలి. ఒకటి చల్లదనం లేదా వెచ్చదనం. అంటే ఎండాకాలంలో పడుకుంటే పడక హాయిగా చల్లగా ఉండాలి మనకి. చలికాలంలో పడుకుంటే వెచ్చదనాన్ని ఇవ్వాలి. అది ఆ బెడ్కు ఉండేటువంటి లక్షణం. అట్లా ఉంటేనే అది మంచి పడక కింద లెక్క. రెండవది పరిమళం ఉండాలి. పడుకుంటే కంపు కొట్టకుండా హాయిగా శుభ్రంగా హాయిగా పడుకున్నారా దీని మీద అనిపించేటట్టు ఉండాలి ఆ బెడ్. ఇంకోటి తెల్లదనం ఉండాలి, అంటే బాగా పరిశుభ్రంగా ఉండాలి. ఏదో వాళ్ళు వీళ్ళు వచ్చి కూర్చోవటం, అంత గలీజ్ గలీజ్గా తయారైపోయినటువంటి పడక ఎవరికి ఇష్టం ఉండదు. ఇది ఒక లక్షణం. తర్వాత మెత్తదనం ఉండాలి. చక్కగా కూర్చోగానే అబ్బా హాయిగా ఉంది అనిపించేటట్టు ఉండాలి, కానీ గట్టిగా ఉండకూడదు అది. అలాగనే ఇంకోటి విస్తృతత్వం ఉండాలి. పడుకుంటే కాళ్ళు కిందకు వచ్చేసి తలకాయ బయటకు వచ్చేసి చేతులు ఇటు వచ్చేసి అటు వచ్చేటట్టుగా ఉండకూడదు. ఇటు నుంచి అటు బొర్లినా అటు నుంచి ఇటు బొర్లినా సరిపోయేటట్టుగా ఉండాలి. ఈ 5 లక్షణాలు ఉంటే అది మంచి పడక కింద లెక్క మనకి. చల్లదనాన్ని ఇవ్వాలి, పరిమళం ఉండాలి, తెల్లదనం ఉండాలి, మెత్తదనం ఉండాలి, విస్తృతత్వం ఉండాలని 5 లక్షణాలు చెప్పారు ఒక మంచి పడకకి. ఈ 5 లక్షణాలని మళ్ళీ ఆధ్యాత్మికతతో జోడించండి. ప్రతి విషయాన్ని మనం జోడించుకోవచ్చండి ఈ ఆధ్యాత్మికతతోటి. అందుకనే మన పూర్వాచార్యులు ఇంత విస్తృతమైనటువంటి అర్థాలు చెప్పారు ప్రతి విషయానికి కూడా. మనిషికి పరమాత్మని పొందాలంటే అర్ధపంచక జ్ఞానం ఉండాలి అన్నారు. ఏమిటి అర్ధపంచక జ్ఞానము అంటే ప్రాప్యస్య బ్రహ్మణో రూపం ప్రాప్తుస్య ప్రత్యగాత్మనః ప్రాప్త్యుపాయం ఫలం ప్రాప్తేహి తథా ప్రాప్తి విరోధిస్యానన్నారు. ఈ 5 లక్షణాలు ఎవరి దగ్గరైతే ఉంటాయో వాడు పరబ్రహ్మని పొందగలుగుతాడు అని చెప్పి అర్ధపంచక జ్ఞానం అంటాం మనం. ఏంటది? ప్రాప్యస్య బ్రహ్మణో రూపం అంటే మనం ఏ భగవంతుణ్ణి పొందాలి అనుకుంటున్నామో ఆ భగవంతుణ్ణి గురించినటువంటి జ్ఞానం మనకి కలగాల. రెండవది ప్రాప్తుశ్చ ప్రత్యగాత్మనః, ఆ భగవంతుణ్ణి పొందేటువంటి జీవుడి యొక్క రూపం ఏంటో తెలుసుకోవాలి. అంటే పరమాత్మ యొక్క రూపం, జీవుని యొక్క రూపం మనకి అర్థమవ్వాలి. మూడు ప్రాప్త్యుపాయం, నువ్వు ఏ పరమాత్మని పొందాలనుకుంటున్నావో ఆ పరమాత్మని పొందేటువంటి ఉపాయం నీకు తెలుసా లేదా, మార్గం నీకు తెలుసా లేదా, తెలుసుకున్నావా నువ్వు ముక్తి పొందినట్టేను. ఫలం ప్రాప్తేహే, అది పొందిన తరువాత నీకు ఏ విధమైనటువంటి సాంత్వన చేకూరుతుంది అనేటువంటి విషయం నువ్వు తెలుసుకోవాలి. తథా ప్రాప్తి విరోధిస్య, ఆ పరమాత్మని పొందటానికి నీకు మార్గంలో ఎటువంటి ఆటంకాలు కలగబోతున్నాయి అనే విషయం కూడా మనం తెలుసుకోవాలి. ఇలా 5 రకాలైనటువంటి జ్ఞానం ఎవరికైతే ఉంటుందో వాళ్ళు పరబ్రహ్మని చేరగలుగుతారు అనే విషయం మనకు తెలియచేస్తున్నారు. అటువంటి అర్ధపంచక జ్ఞానానికి ప్రతిరూపంగా వీళ్ళు పడుకున్నటువంటి పడక ఉంది అని. అంటే ఆ పడక మీద పడుకున్నటువంటి వాళ్ళు ఎవరు? సాధారణమైనటువంటి మనుషులా వాళ్ళు కాదు కదా. నువ్వు ఏ పరమాత్మనైతే పొందాలనుకుంటున్నావో ఆ స్వరూపమే ఆ పైనుంది. అంటే ఈ అర్ధపంచక జ్ఞానం ద్వారా నువ్వు ఎవరినైతే పొందుతున్నావో, పొందాలని అనుకుంటున్నావో ఆ పరమాత్మ యొక్క తత్వం అక్కడే ఉన్నది కనుక అలాంటి పడక మీద పడుకున్నటువంటి వాళ్ళు అని చెప్పి చెప్తోంది. కొత్తలరు పుంగుళల్ పిన్నై కొంగై మేల్ వైతుక్కిడంద మలర్ మారు పావాయ్ తిరవోయ్.
ఇక కొత్తల పూంగుഴల్ నప్పిన్నై, గుత్తులు గుత్తులుగా వికసించిన పూలు ధరించినటువంటి ఆ నీలాదేవి యొక్క స్తనములను ఆనుకొని విశాలమైన వక్షస్థలంతో పడుకోనున్నటువంటి స్వామిని ఇక్కడ అమ్మ ప్రార్థన చేస్తోంది. కొంతమంది అంటూ ఉంటారు, ఏమండి ఇలాగా ఈ భౌతికమైనటువంటి ప్రార్థనలు ఇట్లాగా చెయ్యొచ్చా, ఈ విధమైనటువంటి స్త్రీ రూపాన్ని వర్ణించచ్చా అని చెప్పి. దానికి సంబంధించినటువంటి ఆధ్యాత్మిక విశేషాలని తెలుసుకునేటువంటి ముందు ఒక చిన్న విరామం తీసుకుందాం మనం.